జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్న ఐదు సంవత్సరాల పరిపాలనలో చంద్రబాబు నాయుడు గారు ఈ ఈ ఇరవై నెలల పరిపాలనలో పేదవాడి ప్రభుత్వం ఎవరిది? విశాఖపట్నంలో మీరు ఎవరన్నా కబ్జా చేసిన భూమి ఉంటే ఎంత కబ్జా చేశారో చెప్పండి, ఆ భూమిని మొత్తాన్ని మీకు ఇచ్చేస్తాం. ఇప్పుడు ఎంత కబ్జా చేస్తే అంత అప్పనంగా ఇచ్చేస్తున్న పరిస్థితి. జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్న ఐదు సంవత్సరాల పరిపాలనలో పదిహేడు వేల ఐదు జగనన్న కాలనీలను ఏర్పాటు చేసి ముప్పై ఒక్క లక్షల మందికి ఇళ్ల పట్టాలు ఇచ్చి ఇల్లు కట్టించేటటువంటి కార్యక్రమానికి శ్రీకారం చుడితే చంద్రబాబు నాయుడు గారు ఈ ఈ ఇరవై నెలల పరిపాలనలో ఒక్క పేదవాడికి కూడా ఒక్క సెంటు స్థలం ఇవ్వకపోగా తన బంధువులకి తన బినామీలకి తొంభై తొమ్మిది పైసలకి దోచిపెట్టడం, ఐదు వేల కోట్ల రూపాయల విలువైనటువంటి భూమిని గీతం యూనివర్సిటీ వాళ్ళకి అడ్డగోలుగా కట్టబెట్టడం, ఇవన్నీ మనం చూస్తున్నప్పుడు నిజంగా పేదవాడి ప్రభుత్వం ఎవరిది, ఏదైతే కబ్జాదారుల ప్రభుత్వం ఎవరిది అనేది ఇక్కడ క్లియర్గా అర్థమవుతుంది కదా. ఇక్కడ మీరు వార్త చూస్తే బంధువుకు భూ పందారం, గీతం కబ్జాలకు గిఫ్టు, విశాఖపట్నంలో ఐదు వేల కోట్ల రూపాయల విలువైనటువంటి ప్రభుత్వ భూమిని అడ్డగోలుగా లోకేష్ తోడల్లుడు, బాలకృష్ణ చిన్నల్లుడు, తెలుగుదేశం పార్టీ విశాఖపట్నం ఎంపీగా ఉన్నటువంటి శ్రీ భరత్కి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర కూటమి ప్రభుత్వం ఇచ్చినటువంటి చంద్రన్న కబ్జా కానుక ఇది. చంద్రన్న కబ్జా కానుక. గీతం కబ్జా చేసిన యాభై నాలుగు ఎకరాల డెబ్బై తొమ్మిది సెంట్ల ప్రభుత్వ భూమిపై ఉన్నత స్థాయిలో తీవ్ర ఒత్తిళ్లు, ముప్పైన జీవీఎంసీ కౌన్సిల్ చివరి సమావేశంలో ఆమోదించేలా భారీ స్కెచ్. గీతం ఆక్రమణల చెర నుంచి వైఎస్ఆర్సీపీ హయాంలో విడిపించిన భూములపై మళ్లీ గీతం పెద్దల కన్ను. ఇప్పటికే ఎండాడలో గీతం భూములను ఇరవై రెండు ఏ ట్వంటీ టూ ఏ నిషేధిత జాబితా నుంచి తొలగించి మార్టిగేజు బ్యాంకు రుణాలు ఇప్పించినటువంటి చంద్రబాబు సర్కారు. మొత్తంగా మీ దీంట్లోకి వెళ్ళి మొత్తం చూస్తే రాజు తలుచుకుంటే ఏదైతే కబ్జాలకు అడ్డేముందన్నట్టుగా ఆ రాజు ఈరోజు చంద్రబాబు నాయుడు అనేటటువంటి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి తలుచుకుంటే తొంభై తొమ్మిది పైసలకి ఉర్ఫాగాళ్ళకేంటి, ఉర్సాగాళ్ళకేంటి, లేదంటే లుల్లుగాళ్ళకేంటి, లేదంటే రిహైజా రియల్ ఎస్టేట్కి ఏంటి, సత్వా రియల్ ఎస్టేట్కి ఏంటి, లేదంటే మీరు అన్నట్టు కపిల్ చిట్ ఫండ్స్కి ఏంటి, అదేదో సినిమాలో మీకు జింకు కావాలా, బంకు కావాలా, లేదంటే స్టీల్ ప్లాంట్ కావాలా అన్నట్టుగా ఈరోజు, లేదంటే హార్బర్ కావాలా ఇట్లా అన్నట్టుగా ఈరోజు మీకు విశాఖపట్నంలో మీరు ఎవరన్నా కబ్జా చేసిన భూమి ఉంటే ఎంత కబ్జా చేశారో చెప్పండి, ఆ భూమిని మొత్తాన్ని మీకు ఇచ్చేస్తాం. లేదు ఒకవేళ మీకు ఎక్కడ కబ్జా చేయాలో తెలియకపోతే మేమే డైరెక్ట్గా తొంభై తొమ్మిది పైసలకి డైరెక్ట్గా మీ పేరున ఇచ్చేస్తాం అన్న కోణంలో ఈరోజు మీరు ఎంత ఆక్రమిస్తే అది మీదే అని ఈరోజు నారా లోకేష్ గారు ఆయన అన్నాడు కదా, ఎంత అయినా ఇస్తాం అని చెప్పి, ఎంత భూమి కావాలన్నా మీకు ఇచ్చేస్తాం, నా ఇష్టం నా భూమి అన్న లెక్కలో మాట్లాడుతున్నాడు కదా, నా ఇష్టం నేను ఎంత అయినా ఇస్తా అని. మీరు ఎంత కబ్జా చేస్తే యాభై ఎకరాలు కబ్జా చేస్తే యాభై ఎకరాలు ఇచ్చేస్తాం, ఐదు ఎకరాలే కబ్జా చేస్తే ఐదు ఎకరాలు ఇచ్చేస్తాం. ఒకవేళ మీరు కబ్జా చేయకపోతే మేమే తొంభై తొమ్మిది పైసలకి ఇరవై ఏడు ఎకరాలు కావాలా, ముప్పై ఎకరాలు కావాలా, entire land of twenty seven acres Raheja real estate రాసిచ్చేస్తాం. ఉర్ఫా అదే ఉర్సా రాసిచ్చేస్తాం. లుల్లు మీకు మధురవాడలో కావాలా, లేదంటే భీమిలి బీచ్ రోడ్లో కావాలా, లేదంటే రిషికొండ దగ్గర కావాలా, లేదంటే విశాఖపట్నం హార్బర్ భూములు కావాలా, లేదు అంటే ఎండాడలో కావాలా, లేదు విశాఖపట్నంలో బస్టాండ్ దగ్గర ఏమన్నా కావాలా, భీమిలి బీచ్ రోడ్ నుంచి ఎక్కడ కావాలి మీకు, ఎక్కడ కావాలంటే అక్కడ తొంభై తొమ్మిది పైసలకి ఇచ్చేస్తాం. ఈరోజు ఇక్కడ చూస్తే గీతం విద్యా సంస్థలకి ఐదు వేల కోట్ల రూపాయల విలువైనటువంటి భూమి వాళ్ళు ఆల్రెడీ కబ్జా చేస్తే ఆ కబ్జా నుంచి జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం విడిపిస్తే మళ్ళీ తీసుకొని వెళ్ళి అదే భూమిని గీతం విద్యా సంస్థలకి కట్టబెడుతున్నటువంటి పరిస్థితి. అది కూడా చివరి సమావేశం. ఎందుకంటే జీవీఎంసీ మేయర్ పీఠాన్ని బలవంతంగా లాక్కున్న టీడీపీ కౌన్సిల్కి ఇదే చివరి సమావేశం కావడంతో ఇదే అదునుగా చూసుకొని ఇక్కడ ఏదైతే అధికార యంత్రాంగంపై ఒత్తిడి తీసుకొని వచ్చి ఇప్పుడు మళ్ళీ గీతం ఈరోజు అక్కడ ఎకరం వంద కోట్ల రూపాయలు ఉంది. యాభై నాలుగు వేల సారీ యాభై నాలుగు ఎకరాలు అంటే దాదాపు ఐదు వేల ఐదు వందల కోట్ల రూపాయల విలువైనటువంటి భూమిని అప్పనంగా ఈరోజు దోచుకుంటున్నటువంటి పరిస్థితి. అదే బడ్డీ కొట్లు పెట్టుకుని ఎక్కడైనా రోడ్డు అమ్ముతుంటే వాళ్ళ వెళ్ళి కూల్చేస్తారే. మరి అదే బడ్డీ కొట్లు కూల్చారు కదా, అక్కడ పొట్టకూటి కోసం వలస వచ్చినటువంటి వాళ్ళ కోసం విశాఖపట్నం అదే బడ్డీ కొట్లు రోడ్డు అమ్మడ పెట్టుకుంటే వాటిని కూల్చేశారు. విజయవాడలో నలభై రెండు కుటుంబాలని రోడ్డును పడేశారు. ఈ రోజు మీకేమో ఎంత భూమి కావాలంటే అంత భూమి దోచేసుకుంటా చంద్రన్న భూ కబ్జా కానుక అని దీనికి ఒక పేరు పెట్టండి, బాగుంటుంది. ఎందుకంటే చంద్రన్న భూ కబ్జా కానుక సూపర్ సిక్స్ మాత్రం లేదు, బట్ సూపర్గా కబ్జా స్కీములు మాత్రం ఈ ప్రభుత్వంలో ఉన్నాయి. అలానే సూపర్గా భూములను ఎలా దోపిడీ చేయాలి, భూముల దోపిడీ స్కీము సూపర్గా అమలు చేస్తా ఉన్నారు చంద్రబాబు నాయుడు గారు. పేదవాడికి ఒక్క సెంటు స్థలం ఇప్పటి వరకు ఇవ్వలేదు, కానీ మొత్తంగా అయితే మీ బంధువులకి, మీ బినామీకి, మీ లుల్లుగాళ్ళకి ఇష్టం వచ్చినట్టుగా వేల కోట్ల రూపాయల భూముల్ని అప్పనంగా తొంభై తొమ్మిది పైసలకో వంద రూపాయలకో ఇలా దోచిపెడుతున్నారనేది మరొకసారి బయటపడింది. ఎండాడలో కూడా ఇట్లానే లోన్లు తీసుకున్నారంట ఆ భూమి మీద. ట్వంటీ టూ ఏ ప్రభుత్వం షూరిటీ ఇప్పించి మార్టిగేజ్ బ్యాంకుల నుంచి లోన్లు ఇప్పించిందంట. ఎంత దారుణమైన పరిస్థితులు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నాయో ఒకసారి చూడండి. ఎక్కడ భూములు కనపడితే అక్కడ, విజయవాడలో బస్టాండ్ భూములు ఇచ్చేస్తారు, లేదంటే తిరుపతిలో మఠం భూములు కొట్టేస్తారు. ఇప్పుడు చూస్తే ఇక్కడ ఆక్రమించిన వాళ్ళకి భూమి ఇచ్చేయటం ఏంది అంటే కబ్జా చేసిన వాడిదే భూమి, దున్నేవాడిదే భూమి అని అని అప్పుడు అంతమంది ఉండేది. ఎవరు దున్నుకుంటే వాళ్ళదే భూమి అని, ఎవరు కబ్జా చేస్తే వాళ్ళకే భూమి ఇచ్చేస్తా ఉంటుంది తెలుగుదేశం పార్టీ. బట్ అందరూ ఎవరు పడితే వాళ్ళు కబ్జా చేస్తే కేసులు పెడతారు. ఓన్లీ తెలుగుదేశం వాళ్ళు కబ్జా చేస్తే మాత్రమే, తెలుగుదేశం బినామీలు కబ్జా చేస్తే మాత్రమే వాళ్ళకి భూములు, ఎంత కబ్జా చేస్తే అంత అప్పనంగా ఇచ్చేస్తున్న పరిస్థితి.